ఈ ప్రభుత్వం ప్రజలది, అంటే మంది. ఇక్కడ ఉన్న అన్ని వనరులు మనకే ఉపయోగపడతాయి. స్వేచ్ఛగా స్వతంత్రంగా బతుకుదాం, స్వేచ్ఛగా స్వతంత్రంగా బతుకుదాం. ఇల్లు లేనటువంటి వాడు ఎవడు ఉండడు ఈ రాష్ట్రంలో, అందరికీ ఇల్లు వస్తాయి. సంపూర్ణంగా కరెంట్ ఉంటుంది, సంపూర్ణంగా అన్ని సమస్యల పరిష్కార మార్గాలు దొరుకుతాయి. ఏ సమస్య ఉన్నా చెప్పుకోవటానికి ప్రతి శాసనసభ్యుడు, ప్రతి మంత్రి, ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి అందరూ అందుబాటులో ఉంటారు అని చాలా స్పష్టంగా ఇంటింటికి మీరు కలిసిన ప్రతి మనిషికి చెప్పండి అని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, నమస్కారం.
దయచేసి అందరూ కూర్చోవాలి. సన్మాన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. విలేజ్ వైజ్ గా.
హలో బాబు, సన్మాన కార్యక్రమం మొదలవుతుంది కావున దయచేసి బోనకల్లు మండల నాయకులు తప్ప పెద్దవారంతా కింద వేదిక కింద.
రాష్ట్రంలో ప్రధానమైనటువంటి బాధ్యతలో ఉన్నటువంటి నేను మీ అందరి ఆశీస్సులతో ఈ రాష్ట్రాన్ని గాడిన పెట్టేటువంటి ఆర్థిక శాఖ, కరెంటు శాఖ ఈ రెండు కూడా ప్రధానమైనవి. ఆ రెండింటిని గాడిన పెట్టి మా శాసనసభ్యుడు రాష్ట్రాన్ని ఇంత ఇబ్బందుల్లో ఉంటే లేపి దాన్ని సరైన మార్గంలో పెట్టాడని చెప్పి మీరంతా తలెత్తుకునేటట్టుగా పనిచేస్తారని కూడా మీ అందరికీ నేను మాటిస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ నియోజకవర్గంలో నేను కూడా కొన్ని ఆలోచన చేస్తా ఉన్నా. విద్య పరంగా, వైద్య పరంగా, ఇరిగేషన్ పరంగా, పారిశ్రామికంగా పరంగా కూడా కొన్ని ఆలోచనలు చేస్తా ఉన్నాం. అట్లాగే ఇందిరమ్మ డైరీ గురించి కూడా మహిళలు దాదాపు జనాభాలో సగభాగం ఉన్నటువంటి మహిళల కోసం అది ఇందిరమ్మ డైరీని పెట్టి పారిశ్రామికవేత్తలుగా చేయాలని ఆ రోజు 2013లో 14లో ఆలోచన చేశాం. బాధ్యతలో ఉన్నటువంటి నేను మీ అందరి ఆశీస్సులతో ఈ రాష్ట్రాన్ని గాడిన పెట్టేటువంటి ఆర్థిక శాఖ, కరెంటు శాఖ ఈ రెండు కూడా ప్రధానమైనవి. ఆ రెండింటిని గాడిన పెట్టి మా శాసనసభ్యుడు రాష్ట్రాన్ని ఇంత ఇబ్బందుల్లో ఉంటే లేపి దాన్ని సరైన మార్గంలో పెట్టాడని చెప్పి మీరంతా తలెత్తుకునేటట్టుగా పనిచేస్తారని కూడా మీ అందరికీ నేను మాటిస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ నియోజకవర్గంలో నేను కూడా కొన్ని ఆలోచన చేస్తా ఉన్నా. విద్య పరంగా, వైద్య పరంగా, ఇరిగేషన్ పరంగా, పారిశ్రామికంగా పరంగా కూడా కొన్ని ఆలోచనలు చేస్తా ఉన్నాం. అట్లాగే ఇందిరమ్మ డైరీ గురించి కూడా మహిళలు దాదాపు జనాభాలో సగభాగం ఉన్నటువంటి మహిళల కోసం అది ఇందిరమ్మ డైరీని పెట్టి పారిశ్రామికవేత్తలుగా చేయాలని ఆ రోజు 2013లో 14లో ఆలోచన చేశాం. దాన్ని సంపూర్ణంగా దాన్ని పూర్తి తుది రూపం తీసుకొచ్చి దేశంలోనే అతిపెద్ద డైరీ ఇండస్ట్రీ మధిర శాసనసభ నియోజకవర్గంలో ఉన్నట్టుగా, అదంతా మహిళలే నడిపేటట్టుగా, మహిళలే వాటాదారులుగా ఉండేటట్టుగా, మహిళలే భాగస్వాములు ఉండేటట్టుగా, మహిళలే పారిశ్రామికవేత్తలుగా ఉండేటట్టుగా చేసే ఒక ప్రోగ్రాం డిజైన్ చేశాం. దాన్ని తప్పనిసరిగా అమలు చేస్తానని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తా ఉన్నాను. అట్లాగే మధిర శాసనసభ నియోజకవర్గంలో చదువుకున్నటువంటి అనేక మంది నిరుద్యోగ యువతి యువకుల కోసం వాళ్ళ ఉద్యోగాలు ప్రిపేర్ కావటానికి కావాల్సిన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను కూడా మధిర శాసనసభ నియోజకవర్గంలో ఒకటి ఏర్పాటు చేయాలని, వాళ్ళు ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ద్వారా, కోచింగ్ సెంటర్స్ ద్వారా తయారయ్యే ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకోవటం కోసం కావాల్సిన విధంగా ఏర్పాటు చేయటం కోసం కూడా ఒక ప్రణాళిక తయారు చేస్తా ఉన్నాం. అట్లాగే పారిశ్రామికీకరణ చేయటం కోసం ఇండస్ట్రియల్ పార్క్స్ కోసం ఇప్పటికే 2 స్థలాలను ఎంపిక చేసి ప్రపోజల్స్ కూడా పంపించడం జరిగింది. కొద్ది రోజుల తర్వాత ఆ పార్క్స్ కూడా డెవలప్ చేసి మధిర శాసనసభ నియోజకవర్గంలో మన నియోజకవర్గం అంతా కూడా వ్యవసాయ ఆధారమైనటువంటి నియోజకవర్గం కాబట్టి దానికి సంబంధించినటువంటి పరిశ్రమ ఏమైనా పెట్టుకోవటానికి ముందుకు వస్తే అత్యంత ప్రాధాన్యతనిచ్చి ఆ పరిశ్రమలో వాళ్ళకి స్థలాలు కేటాయించి కావలసినటువంటి సబ్సిడీలు కూడా ఇచ్చి పరిశ్రమలు పెట్టించేటువంటి ఏర్పాటు కూడా చేయటం కోసం కొన్ని ప్రణాళికలు తయారు చేసి పంపిస్తా ఉన్నాం. వాటన్నిటిని కూడా చేస్తా అని చెప్పి మీ అందరికీ మాటిస్తూ, ఈ సాయంత్రం పూట సరే మీకు పండగ సంక్రాంతి అయిన తెల్లారే సరే ఇంట్లో అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ఉన్నప్పటికి కూడా వాటన్నిటిని వదిలేసి ఈ సమావేశానికి వచ్చినందుకు మీ అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. బోనకల్ సర్పంచ్ గారు చూస్తా ఉన్నాడు, మా ఊరికేమని చెప్తాడేమో అని. నేను బోనకల్ సర్పంచ్ గారు వారు కొన్ని అడిగారు, తప్పనిసరిగా అవన్నీ చేస్తానని చెప్పి వారికి సభాముఖంగా చెప్తా ఉన్నాను. మిగతా మీ అందరూ అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి వాళ్ళని కూడా నేను దాదాపు అన్ని గ్రామాల వాళ్ళని కలుస్తాను, కాగితాలు తీసుకుంటాను. వారానికి ఒకసారి కంపల్సరీ నియోజకవర్గంలో ఒకరోజు సంపూర్ణంగా గడుపుతాను ఇక్కడ. తప్పనిసరిగా వారానికి ఒకసారి ఒకరోజు సంపూర్ణంగా 1 ఫుల్ డే తప్ప మండలాలన్నీ అయిపోయిన తర్వాత ఆ తర్వాత గ్రామాల వారిగా పెట్టుకుంటాను, అందరినీ కలుస్తాను నేను. ముఖ్యంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతకి చదువుకునేటువంటి వాళ్ళందరూ కూడా బాగా చదువుకోవాలని, మంచి భవిష్యత్తుతో వాళ్ళు అనేక ప్రాంతాల్లో విద్యా అవకాశాల కోసం ముందుకు వెళ్ళాలని, మంచి ఉద్యోగాలు పొంది ఈ ప్రాంతానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి నేను వారికి సంపూర్ణంగా కోరుకుంటూ, మీ చదువు కోసం కానీ లేకపోతే మీరు ఏ ప్రాంతానికి వెళ్ళి చదువుకోవటం కోసం అవసరాలు ఇచ్చే ఎక్కడైనా ఎవరితోనైనా మాట్లాడాల్సిన అవసరం ఉన్నా కానీ నేను మీకు అందుబాటులో ఉంటాను. నియోజకవర్గ సమస్యలను పరిష్కారం చేయటం కోసం నా ఆఫీస్ కార్యాలయంలో కూడా ఒక ప్రత్యేకంగా ఒక పిఏని కూడా వారికి కేటాయిస్తా ఉన్నాను. మీరు ఆ పిఏ పేరు నంబర్ కూడా కొద్ది రోజుల్లో నేను ప్రకటిస్తాను. ఇక్కడ ఉన్నటువంటి ఎవరు ఏ సమస్య ఉన్నా కానీ ఆ నెంబర్ ఫోన్ చేసి ఆ సమస్య చెప్తే దాన్ని అడ్రస్ చేయడానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేస్తూ ఉన్నానని చెప్పి మీ అందరికీ ఆ మోటమరి కూడా వస్తాను మీ అందరికీ చెప్తూ, అట్లాగే ఖమ్మం జిల్లా ప్రజానికానికి కూడా ముఖ్యంగా మనకు ఉన్నటువంటి అన్ని సీట్లు సంపూర్ణంగా గెలిపించినందుకు, ఖమ్మం జిల్లా కాంగ్రెస్ మాయం చేసినందుకు ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఖమ్మం జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కోసం మీ అందరి ఆలోచనలు తీసుకొని ముందుకు పోతామని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తూ రెండు మాటలు మీరందరూ ఊళ్ళో ఎక్కడ పోయినా చెప్పండి. ఈ ప్రభుత్వం మంది, ప్రజలది. ఈ ప్రభుత్వం ప్రజలది అంటే మంది. ఇక్కడ ఉన్న అన్ని వనరులు మనకే ఉపయోగపడతాయి. స్వేచ్ఛగా స్వతంత్రంగా బతుకుదాం, స్వేచ్ఛగా స్వతంత్రంగా బతుకుదాం. ఇల్లు లేనటువంటి వాడు ఎవడు ఉండడు ఈ రాష్ట్రంలో, అందరికీ ఇల్లు వస్తాయి. సంపూర్ణంగా కరెంట్ ఉంటుంది, సంపూర్ణంగా అన్ని సమస్యల పరిష్కార మార్గాలు దొరుకుతాయి. ఏ సమస్య ఉన్నా చెప్పుకోవటానికి ప్రతి శాసనసభ్యుడు, ప్రతి మంత్రి, ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి అందరూ అందుబాటులో ఉంటారు అని చాలా స్పష్టంగా ఇంటింటికి మీరు కలిసిన ప్రతి మనిషికి చెప్పండి అని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. బాధ్యతలో ఉన్నటువంటి నేను మీ అందరి ఆశీస్సులతో ఈ రాష్ట్రాన్ని గాడిన పెట్టేటువంటి ఆర్థిక శాఖ, కరెంటు శాఖ ఈ రెండు కూడా ప్రధానమైనవి. ఆ రెండింటిని గాడిన పెట్టి మా శాసనసభ్యుడు రాష్ట్రాన్ని ఇంత ఇబ్బందుల్లో ఉంటే లేపి దాన్ని సరైన మార్గంలో పెట్టాడని చెప్పి మీరంతా తలెత్తుకునేటట్టుగా పనిచేస్తారని కూడా మీ అందరికీ నేను మాటిస్తా ఉన్నాను.
అంతేకాదు, ఈ నియోజకవర్గంలో నేను కూడా కొన్ని ఆలోచన చేస్తా ఉన్నా. విద్య పరంగా, వైద్య పరంగా, ఇరిగేషన్ పరంగా, పారిశ్రామికంగా పరంగా కూడా కొన్ని ఆలోచనలు చేస్తా ఉన్నాం. అట్లాగే ఇందిరమ్మ డైరీ గురించి కూడా మహిళలు దాదాపు జనాభాలో సగభాగం ఉన్నటువంటి మహిళల కోసం అది ఇందిరమ్మ డైరీని పెట్టి పారిశ్రామికవేత్తలుగా చేయాలని ఆ రోజు 2013లో 14లో ఆలోచన చేశాం. దాన్ని సంపూర్ణంగా దాన్ని పూర్తి తుదిరూపం తీసుకొచ్చి దేశంలోనే అతిపెద్ద డైరీ ఇండస్ట్రీ మధిర శాసనసభ నియోజకవర్గంలో ఉన్నట్టుగా, అదంతా మహిళలే నడిపేటట్టుగా, మహిళలే వాటాదారులుగా ఉండేటట్టుగా, మహిళలే భాగస్వాములు ఉండేటట్టుగా, మహిళలే పారిశ్రామికవేత్తలుగా ఉండేటట్టుగా చేసే ఒక ప్రోగ్రాం డిజైన్ చేశాం. దాన్ని తప్పనిసరిగా అమలు చేస్తానని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తా ఉన్నాను. అట్లాగే మధిర శాసనసభ నియోజకవర్గంలో చదువుకున్నటువంటి అనేక మంది నిరుద్యోగ యువతి యువకుల కోసం వాళ్ళ ఉద్యోగాలు ప్రిపేర్ కావటానికి కావాల్సిన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను కూడా మధిర శాసనసభ నియోజకవర్గంలో ఒకటి ఏర్పాటు చేయాలని, వాళ్ళు ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ద్వారా, కోచింగ్ సెంటర్స్ ద్వారా తయారయ్యే ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకోవటం కోసం కావాల్సిన విధంగా ఏర్పాటు చేయడం కోసం కూడా ఒక ప్రణాళిక తయారు చేస్తా ఉన్నాం. అట్లాగే పారిశ్రామికీకరణ చేయటం కోసం ఇండస్ట్రియల్ పార్క్స్ కోసం ఇప్పటికే 2 స్థలాలను ఎంపిక చేసి ప్రపోజల్స్ కూడా పంపించడం జరిగింది. కొద్ది రోజుల తర్వాత ఆ పార్క్స్ కూడా డెవలప్ చేసి మధిర శాసనసభ నియోజకవర్గంలో మన నియోజకవర్గం అంతా కూడా వ్యవసాయ ఆధారమైనటువంటి నియోజకవర్గం కాబట్టి దానికి సంబంధించినటువంటి పరిశ్రమ ఏమైనా పెట్టుకోవటానికి ముందుకు వస్తే అత్యంత ప్రాధాన్యతనిచ్చి ఆ పరిశ్రమలో వాళ్ళకి స్థలాలు కేటాయించి కావలసినటువంటి సబ్సిడీలు కూడా ఇచ్చి పరిశ్రమలు పెట్టించేటువంటి ఏర్పాటు కూడా చేయటం కోసం కొన్ని ప్రణాళికలు తయారు చేసి పంపిస్తా ఉన్నాం. వాటన్నిటిని కూడా చేస్తా అని చెప్పి మీ అందరికీ మాటిస్తూ, ఈ సాయంత్రం పూట సరే మీకు పండగ సంక్రాంతి అయిన తెల్లారే సరే ఇంట్లో అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ఉన్నప్పటికి కూడా వాటన్నిటిని వదిలేసి ఈ సమావేశానికి వచ్చినందుకు మీ అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. బోనకల్ సర్పంచ్ గారు చూస్తా ఉన్నాడు, మా ఊరికేమని చెప్తాడేమో అని. నేను బోనకల్ సర్పంచ్ గారు వారు కొన్ని అడిగారు, తప్పనిసరిగా అవన్నీ చేస్తానని చెప్పి వారికి సభాముఖంగా చెప్తా ఉన్నాను. మిగతా మీ అందరూ అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి వాళ్ళని కూడా నేను దాదాపు అన్ని గ్రామాల వాళ్ళని కలుస్తాను, కాగితాలు తీసుకుంటాను. వారానికి ఒకసారి కంపల్సరీ నియోజకవర్గంలో ఒకరోజు సంపూర్ణంగా గడుపుతాను ఇక్కడ.
తప్పనిసరిగా వారానికి ఒకసారి ఒకరోజు సంపూర్ణంగా 1 ఫుల్ డే తప్ప మండలాలన్నీ అయిపోయిన తర్వాత ఆ తర్వాత గ్రామాల వారీగా పెట్టుకుంటాను. అందరినీ కలుస్తాను నేను. ముఖ్యంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతకి చదువుకునేటువంటి వాళ్ళందరూ కూడా బాగా చదువుకోవాలని, మంచి భవిష్యత్తుతో వాళ్ళు అనేక ప్రాంతాల్లో విద్యా అవకాశాల కోసం ముందుకు వెళ్ళాలని, మంచి ఉద్యోగాలు పొంది ఈ ప్రాంతానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి నేను వారికి సంపూర్ణంగా కోరుకుంటూ, మీ చదువు కోసం కానీ లేకపోతే మీరు ఏ ప్రాంతానికి వెళ్ళి చదువుకోవటం కోసం అవసరాలు ఇచ్చే ఎక్కడైనా ఎవరితోనైనా మాట్లాడాల్సిన అవసరం ఉన్నా కానీ నేను మీకు అందుబాటులో ఉంటాను. నియోజకవర్గ సమస్యలను పరిష్కారం చేయటం కోసం నా ఆఫీస్ కార్యాలయంలో కూడా ఒక ప్రత్యేకంగా ఒక పిఏని కూడా వారికి కేటాయిస్తా ఉన్నాను. మీరు ఆ పిఏ పేరు నంబర్ కూడా కొద్ది రోజుల్లో నేను ప్రకటిస్తాను. ఇక్కడ ఉన్నటువంటి ఎవరు ఏ సమస్య ఉన్నా కానీ ఆ నెంబర్ ఫోన్ చేసి ఆ సమస్య చెప్తే దాన్ని అడ్రస్ చేయడానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేస్తూ ఉన్నానని చెప్పి మీ అందరికీ ఆ మోటమరి కూడా వస్తాను మీ అందరికీ చెప్తూ, అట్లాగే ఖమ్మం జిల్లా ప్రజానికానికి కూడా ముఖ్యంగా మనకు ఉన్నటువంటి అన్ని సీట్లు సంపూర్ణంగా గెలిపించినందుకు, ఖమ్మం జిల్లా కాంగ్రెస్ మాయం చేసినందుకు ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఖమ్మం జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కోసం మీ అందరి ఆలోచనలు తీసుకొని ముందుకు పోతామని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తూ రెండు మాటలు మీరందరూ ఊళ్ళో ఎక్కడ పోయినా చెప్పండి. ఈ ప్రభుత్వం మంది, ప్రజలది. ఈ ప్రభుత్వం ప్రజలది అంటే మంది. ఇక్కడ ఉన్న అన్ని వనరులు మనకే ఉపయోగపడతాయి. స్వేచ్ఛగా స్వతంత్రంగా బతుకుదాం, స్వేచ్ఛగా స్వతంత్రంగా బతుకుదాం. ఇల్లు లేనటువంటి వాడు ఎవడు ఉండడు ఈ రాష్ట్రంలో, అందరికీ ఇల్లు వస్తాయి. సంపూర్ణంగా కరెంట్ ఉంటుంది, సంపూర్ణంగా అన్ని సమస్యల పరిష్కార మార్గాలు దొరుకుతాయి. ఏ సమస్య ఉన్నా చెప్పుకోవటానికి ప్రతి శాసనసభ్యుడు, ప్రతి మంత్రి, ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి అందరూ అందుబాటులో ఉంటారు అని చాలా స్పష్టంగా ఇంటింటికి మీరు కలిసిన ప్రతి మనిషికి చెప్పండి అని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, బాధ్యతలో ఉన్నటువంటి నేను మీ అందరి ఆశీస్సులతో ఈ రాష్ట్రాన్ని గాడిన పెట్టేటువంటి ఆర్థిక శాఖ, కరెంటు శాఖ, ఈ రెండు కూడా ప్రధానమైనవి. ఆ రెండింటిని గాడిన పెట్టి మా శాసనసభ్యుడు రాష్ట్రాన్ని ఇంత ఇబ్బందుల్లో ఉంటే లేపి దాన్ని సరైన మార్గంలో పెట్టాడని చెప్పి మీరంతా తలెత్తుకునేటట్టుగా పనిచేస్తారని కూడా మీ అందరికీ నేను మాటిస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ నియోజకవర్గంలో నేను కూడా కొన్ని ఆలోచన చేస్తా ఉన్నా. విద్య పరంగా, వైద్య పరంగా, ఇరిగేషన్ పరంగా, పారిశ్రామికంగా పరంగా కూడా కొన్ని ఆలోచనలు చేస్తా ఉన్నాం. అట్లాగే ఇందిరమ్మ డైరీ గురించి కూడా మహిళలు దాదాపు జనాభాలో సగభాగం ఉన్నటువంటి మహిళల కోసం అది ఇందిరమ్మ డైరీని పెట్టి పారిశ్రామికవేత్తలుగా చేయాలని ఆ రోజు 2013లో 14లో ఆలోచన చేశాం. దాన్ని సంపూర్ణంగా దాన్ని పూర్తి తుదిరూపం తీసుకొచ్చి దేశంలోనే అతిపెద్ద డైరీ ఇండస్ట్రీ మధిర శాసనసభ నియోజకవర్గంలో ఉన్నట్టుగా, అదంతా మహిళలే నడిపేటట్టుగా, మహిళలే వాటాదారులుగా ఉండేటట్టుగా, మహిళలే భాగస్వాములు ఉండేటట్టుగా, మహిళలే పారిశ్రామికవేత్తలుగా ఉండేటట్టుగా చేసే ఒక ప్రోగ్రాం డిజైన్ చేశాం. దాన్ని తప్పనిసరిగా అమలు చేస్తానని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తా ఉన్నాను. అట్లాగే మధిర శాసనసభ నియోజకవర్గంలో చదువుకున్నటువంటి అనేక మంది నిరుద్యోగ యువతి యువకుల కోసం వాళ్ళ ఉద్యోగ